ఓకేనండి, అన్నయ్యతోటి అయితే ఈరోజు చాలా బాగా చేశాను. అన్నీ పోలీస్ కాబట్టి పోలీస్ ట్రైనింగ్లో ఎలాంటి వార్మప్ చేస్తారో అలాంటి వార్మప్ అయితే అన్నీ చేయించు. Thanks అన్నయ్య. ఓకే. సో మళ్ళీ కలుద్దాం. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. డే 4 pushup ఛాలెంజ్కి అయితే ఎంటర్ అయిపోయామండి. సో ఈరోజు అయితే ఇప్పుడే జస్ట్ ఇలా గ్రౌండ్కి వచ్చాను. సో ఈరోజు సండే కదా, చూడండి చాలా క్రౌడ్ ఉంది. మెయిన్ గ్రౌండ్లో నాకు ప్రాబ్లం ఏంటంటే రన్నింగ్ చేసినప్పుడు గ్రూప్గా వెళ్తారు ఈ కొద్దిగా పెద్దోళ్ళు. ఆ గ్రూప్గా వెళ్ళినప్పుడు సైడ్ ఎవరు చేయరు, అదే మైనస్ అనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చామనుకోండి ఖాళీగా ఉంటుంది గ్రౌండ్. కొద్దిగా లేట్ అయిందంటే ఇదే మనకు ప్రాబ్లం అనమాట. సరే అయితే ఇంక స్టార్ట్ చేసేద్దాం. ఒక 5 రౌండ్లు రన్నింగ్ చేసిన తర్వాత మన పుషప్ ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం. వీడియో అయితే అన్ని వరకు చూడండి, vlog చాలా బాగుంటుంది. సరే ఇంకా మొదలు పెట్టేద్దాం పదండి. ఈరోజు అయితే 25 నిమిషాలు పరిగెట్టాము. ఇక అన్నయ్య హాయ్ అన్నయ్య, సురేష్ అన్నయ్య, సురేష్ అన్నయ్య, ప్రసాద్ అన్నయ్య, ప్రసాద్ అన్నయ్య నేను 2018 నుంచి జిమ్మేట్స్ అనమాట. సో అన్నయ్య అయితే పోలీస్ అనమాట. సో 2018 నుంచి ఒకే జిమ్లో చేసేవాళ్ళం. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అలా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా కొద్దిగా పక్కన పెట్టాము. అయినప్పటికీ అలాగే అన్నయ్య నేను ఇద్దరం కలుసుకోపోయినా అన్నయ్య ఆపలేదు, నేను ఆపలేదు, అలాగ ఉంటుంది అనమాట. సో ఈరోజు 25 నిమిషాలు అయితే చేసాము. ఇంకా పుషప్స్ పుల్అప్స్ కొట్టేసి ఇంకా అయితే నేను డ్యూటీకి వెళ్ళాలి. అన్నీ డ్యూటీ ఉందా?
డ్యూటీ లేదు.
అన్నీకి లేదు, మనకుంది, వెళ్దాం. సరే అయితే పుషప్స్ పుల్అప్స్ కొట్టేసి వెళ్ళిపోదాం పదండి, let's go.
మనకి ట్రైనింగ్ చేస్తేనేమో మజిల్ కనబడదు. ఓకేనండి, అన్నయ్యతోటి అయితే ఈరోజు చాలా బాగా చేశాను. అన్నీ పోలీస్ కాబట్టి పోలీస్ ట్రైనింగ్లో ఎలాంటి వార్మప్ చేస్తారో అలాంటి వార్మప్ అయితే అన్నీ చేయించారు. Thanks అన్నయ్య. ఓకే, సో మళ్ళీ కలుద్దాం. Okay, bye. ఇంకా మనమైతే కొద్దిగా లైట్గా మనం పుషప్స్ ఛాలెంజ్ ఉంది కదా, సో పుషప్స్ ఛాలెంజ్ కంప్లీట్ చేసి మనం ఇంకా ఇంటికి జంప్ అయిపోదాం, టైం అయిపోతుంది. Okay, let's go. మొత్తానికి పుషప్స్ కంప్లీట్. ఈరోజు అన్ని రోజుల మీద ఈరోజు చాలా గట్టిగా చేసాము. సరే అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళి పిల్లల్ని చూసుకొని ఆఫీస్కి వెళ్ళిపోదాం. Let's go. Friends, ఇక్కడ ఒక అన్నయ్య అయితే గ్రౌండ్లో హెల్దీ హెల్దీ ఫుడ్ అన్నీ అమ్ముతారనమాట, చూపిస్తాను. అని హాయ్ అన్నయ్య. అయితే అన్నయ్య దగ్గర ఇదిగోండి కొమ్మిశనగలు, ఉడకబెట్టిన కొమ్మిశనగలు, ఇంకా ఎగ్స్, ఇంకా అంబలి కూడా ఉంటుందండి, వేడి వేడి అంబలి.
వేడి వేడిగా ఇవన్నీ
ఇంకా ఇది వచ్చేసరికి దానిమ్మ గింజలు, ఇంకా శనగ పలుకులు అన్నీ కలుపుతాడు అన్నీ, పెరుగు కూడా వేస్తాడు అని నాది ఇచ్చే. నేనైతే ఈరోజు 2 గుడ్లు తీసుకెళ్తున్నానండి.
మీరు ఎక్కడ చూసుండ్రు ఇలాగ అమ్మడం, కానీ ఇవన్నీ అయితే ఇంచుమించుగా ఒక 5 years నుంచి ఇలాగ చాలామందికి సర్వీస్ చేస్తున్నారు. సో పార్వతీపురంలో ఇన్ కేస్ మీరు ఉంటే మాత్రం మన GJ college ground, GJ college గ్రౌండ్లో అయితే అన్నీ ఉంటాడు. మార్నింగ్ 6 నుంచి 9 వరకు ఉంటాడు, 9:30 వరకు. ఓకే అండి ఫ్రెండ్స్, మధ్యాహ్నం 1 గంట అవుతుందండి. లక్ష్మి అయితే ఇప్పుడు స్టేషన్లో డ్యూటీ అనమాట, ట్రైన్ పొజిషన్ డ్యూటీ. సో కొత్త స్టేషన్ అండి, కొత్త స్టేషన్ బిల్డింగ్ అనమాట ఇది పార్వతీపురం. కానీ ఎంట్రన్స్ అయితే ఇక్కడి నుంచి కాదు, ఈ లోపలికి వెళ్ళి లోపల మెట్లెక్కి మళ్ళీ పైకి వెళ్ళాలి. కొద్దిగా డిఫికల్ట్, కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎవరికి అర్థమవుతుంది అనమాట. ఇంకా చూసుకుంటే ఇటు సైడ్ అయితే మనకి ఇంక రూట్ లేదు, అలా అక్కడతోటి బంద్ అనమాట. ఇంకా పూరిగోడు పండుగోడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయారు అనమాట. మరి ఇంక ఇంటి దగ్గర ఎవరు లేరు కదా. ఏయ్ అరే అటు వెళ్ళిపోతున్నాడు పండుడు. సో నేనైతే చిన్న డ్యూటీ పని మీద అయితే గుమ్మడ వెళ్ళానండి. సో అక్కడైతే పని అయిపోయింది, ఇంకొచ్చాను. ఫోన్ చేసి మళ్ళీ మధ్యాహ్నం డ్యూటీకి వెళ్ళిపోతాను. పూరిగడు ఏడ్రా, పూరిగడు ఏడి, అటు వెళ్ళిపోతున్నావు ఏంటి నువ్వు? అలాగుంది దారి. పద ఎక్కర్రి చేద్దాం. హోలీకి అమ్మట్లేదే, సాయంత్రం అమ్ముతారంట. సాయంత్రం వెళ్దాంలే, సాయంత్రం అమ్మట్లేదు హోలీకి అన్న. రేపు హోలీ కదండి, హోలీకి అన్న కావాలంటున్నాడు. అబ్బా అది ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు? ఏంట్రా పూరి నువ్వు? ఎక్కడ ఎక్కడ సైకిల్ తేలేదు నువ్వు? ఏమి లక్ష్మి డ్యూటీ ఇంకా అవ్వలేదండి.
ఇవి ఎందుకు తెచ్చావే?
వెళ్ళి మేకరా ప్రోటీన్. సరే వెళ్ళే.
చేసి అద్దరు స్నానం చేసుకుని పోయి ఒంట్లో యాకలే అది తెలియట్లే చూడదు మా పిల్లలు
చీ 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 చీ, డర్టీ బాయ్స్, డర్టీ బాయ్స్.
పోయించే నాకు వచ్చేస్తున్నా.
సరే సరే ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఎగ్ కర్రీ తినాలనేసి అనిపిస్తుంది అన్నది. సో గుడ్లు అయితే తెచ్చాను, గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేసాను, బేగ ఉడికిపోతాయి. ఒక 20 నిమిషాలు ఉడికిన తర్వాత egg కర్రీ మన స్టైల్లో చేద్దాం.
Egg curry ready అయిపోయిందండి. ఫస్ట్ టేస్ట్ చూద్దాం ఎలా ఉంది ఏంటో. ఎక్సలెంట్, చాలా బాగుంది. తిను సుబ్బారావు, వేసుకో. ఇది సుబ్బారావు గిన్నెది. తిను సుబ్బారావు.
సాంబార్ గిన్నెది.
ఓవర్ యాక్షన్ చేయమంటే 10కి 10 మార్కులు వస్తారా? ఆ పూరి కూడా పడుకుంటాడండి, లేకపోతే ఆడు అయితే చక్కగా తింటాడు.